Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ దైవజనులు ఆత్మీయ తండ్రి బ్రదర్ షాలేము రాజు గారు రచించిన ప్రియమైన అమ్మకు ముందు మాట. ఈ చిన్న పుస్తకంలో ఒక క్రైస్తవ స్త్రీకి ఉండవలసిన లక్షణములను గురించి వ్రాయబడింది. దేవుని యందు క్రైస్తవ స్త్రీ కనబరచవలసిన విశ్వాసము, కుటుంబ జీవనంలో కలిగి ఉండవలసిన భక్తి సాధన, తన కుటుంబంలో కనబరచవలసిన మాదిరి, తన సమాజంలో వ్యవహరించే విధానము, కనబరచవలసిన సాక్ష్యము, తన బిడ్డల పట్ల కుటుంబంలో వ్యవహరించవలసిన తీరు మొదలైన వాటి గురించి ప్రస్తావించబడింది. ఒక తల్లిగా తన బిడ్డలను క్రమంగా పెంచే విధానము, పిల్లలను భక్తికి నడిపే విధానం, దేవునిపై ప్రతి దానికి ఆధారపడే విధంగా చేయుట, దేవునితో సహవాసము, అలాగే కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానం ఈ చిన్న ఉత్తరంలో దేవుని కృప ద్వారా ఆయన ఆత్మ నడిపింపులో వ్రాయడం జరిగింది. దేవుడు ఈ మాటలను అనేకులకు దీవెనకరంగాను అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను ఉండులాగున దేవుడు ఈ చిన్న పుస్తకమును అనేక మంది తల్లులకు మాదిరికరంగా మార్గదర్శకముగా మార్చునుగాక. ఆమేన్. ప్రియమైన అమ్మకు, అమ్మా ఎలా ఉన్నావు? దేవుని కృపను బట్టి క్షేమముగా ఉన్నావని అనుకుంటున్నాను. అలాగే దేవుని కృపా కనికరమును బట్టి నువ్వు నా కొరకు అనుదినము చేస్తున్న ప్రార్థనలను బట్టి నేను కూడా క్షేమముగా ఉన్నాను. ప్రతిరోజు ఈ లోకముతో పోరాడుతూ ఎంతగానో కష్టపడి మమ్మల్ని పోషించావు. నువ్వు మా కోసం చేసిన త్యాగాలు రోజు నన్ను పలకరిస్తూనే ఉంటాయి. నీ కడుపున పుట్టినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నీ భక్తి, నీ ఆత్మీయత, దేవుని మీద నీకున్న విశ్వాసం నన్ను చాలా ఆశ్చర్యపరిచాయి. మాకు ఏ కష్టము రాకూడదని ప్రయత్నించావు. కానీ దేవుడు మన మంచి కోసమే మనకు అనుభవాలు నేర్పించడానికే కొన్ని పరిస్థితులను అనుమతించాడు. మా నీకు గుర్తుందా, ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్న రోజులు అవి. నేను చిన్నగా ఉన్నప్పుడు ఒకరోజు సాయంత్రం నేను స్కూల్ నుండి వచ్చి చాలా ఆకలిగా ఉంది మా అని అంటే ఐదు రూపాయలు ఇచ్చి టిఫిన్ తెచ్చుకోమన్నావు. అప్పుడు నేను, నాకు ఐదు రూపాయలు సరిపోవమ్మా, ఎందుకంటే ఆ ఆంటీ ఐదు రూపాయలకి నాలుగు బోండాలే ఇస్తుంది, అవి తిన్నా నాకు ఆకలి తీరదు, ఇంకో ఐదు రూపాయలు ఇవ్వు అని ఏడుస్తుంటే నువ్వు వెళ్ళి చట్నీ ఎక్కువ వేయమని చెప్పు అని అన్నావు. అయినా నా మనస్సుకు తృప్తి లేదు. సరే నాలుగు రూపాయలైనా పర్వాలేదు అనుకుని ఏడుపు అంతటిని దాచుకొని వెళ్ళి, ఆంటీ ఐదు రూపాయలకి బొండాలు ఇవ్వు, చట్నీ ఎక్కువే వెయ్యి అని అన్నాను.
ఆంటీ ఇచ్చిన ప్యాకెట్ తీసుకొని ఇంటికి వచ్చి చూస్తే అందులో ఎనిమిది బోండాలు ఉన్నాయి. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. వాటిని చూసి నువ్వు ఏడుస్తుంటే నాకు అర్థం కాలేదు. ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా అని అడిగితే, నిన్ను చట్నీ ఎక్కువ వేయించుకోమని ఎందుకు చెప్పానో తెలుసా? చట్నీ ఎక్కువ తింటే నోరు మంట పుడుతుంది, దాంతో ఎక్కువ మంచినీళ్ళు త్రాగుతావు కదా, అప్పుడు నీ కడుపు నిండుతుంది అని చెప్పాను. కానీ నువ్వు వెళ్ళిన తర్వాత నేను ప్రార్థన చేశాను, ప్రభువా, నా బిడ్డను చూసినప్పుడు వారికి జాలి కలిగి కనీసం రెండు బోండాలైనా ఎక్కువ వేసేటట్లు చేయి ప్రభువా అని ప్రార్థన చేశాను. దేవుడు చూసావా వెంటనే ఎలా నెరవేర్చాడో అని ఆ రోజు నువ్వు చెప్పిన మాటలు ఇప్పటికీ నా కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తున్నాయి. దేవుని యందు నీకున్న విశ్వాసం, నిరీక్షణ, నమ్మకం ఆ రోజు నుండి నేను దేవుణ్ణి నమ్మేటట్లు చేశాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, నీ విశ్వాసము ద్వారా ఎన్నో కార్యాలు చూశాం. రాత్రులు మేము నిద్రపోతుంటే నువ్వు ఏడుస్తూ చేసిన ప్రార్థనలు నాకు ఇంకా గుర్తున్నాయి. అమ్మ ఎప్పుడు ఏడుస్తూ ఉంటుంది ఎందుకు అని అనుకునేదానను. కానీ ఆ ప్రార్థనలే ఈరోజు మాకు ప్రాకారాలుగా ఉన్నాయని అర్థమవుతుంది. చిన్నప్పుడు సెలవులకి అందరూ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళుతుంటే మా అమ్మ ఏంటి దేవుని మందిరానికి తీసుకువెళుతుంది, నేను కూడా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళితే బాగుండు కదా అని బాధపడేదాన్ని. కానీ ఆ సెలవులలో దేవుని మందిరంలో నేను దేవుణ్ణి కలుసుకున్న ఆ మధురానుభూతులను ఎన్నటికీ మర్చిపోలేను. అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు, దేవుని మందిరానికి ఎందుకు తీసుకువెళతావో, అమ్మమ్మ వాళ్ళ ఊరిలో కూడా దొరకని ఆనందం నాకు యేసయ్య సన్నిధిలో ఉంటుందని రుచి చూపించావు. చిన్నతనంలో దేవుని ఎరుగని వారికి రకరకాల పండుగలు ఉన్నాయి, రకరకాల పర్యాటక ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. మాకేంటి సంవత్సరానికి రెండు పండుగలే అని బాధ కలిగేది. కానీ సువార్త కూటాలే మా పండుగలు, చర్చిలే మా టూరిస్ట్ ప్లేసులుగా మారాయి. మాకు సందడి, సంతోషం అంతా అక్కడే దొరికేది. అమ్మా, ఏది కావాలన్నా ఏసయ్యనే అడగాలి అని ప్రతి దానికి దేవుని మీద ఆధారపడడం నేర్పించావు. నువ్వు మాకు భక్తి నేర్పించావు, దేవుని భయం నేర్పించావు, దేవుని కోసం త్యాగము చేయడం నేర్పించావు, దేవుని కోసం బ్రతకడం నేర్పించావు, దేవుని సేవలో ప్రయాసపడడం నేర్పించావు. మాటల కంటే ముఖ్యంగా నీ బ్రతుకు ద్వారానే మాకు మాదిరిని నేర్పించావు. నువ్వు ఎప్పుడూ మాకు కాఠిన్యాన్ని నేర్పించలేదు, దాచుకోవడం నేర్పించలేదు, ఉంచుకొని లేదని చెప్పడం నేర్పించలేదు. మనకు ఉన్న దాంట్లోనే ఇతరులకు పెట్టడం నేర్పించావు. నలుగురు తింటుంటే చూసి సంతోషించడం నేర్పించావు. త్యాగగుణం నేర్పించావు, దాన గుణం నేర్పించావు, దేవుణ్ణి ప్రేమించడం నేర్పించావు.
ఆ రోజు నాకు తెలియలేదు. లోకంలో ఏ అమ్మ ఇవ్వని ఆస్తి, ఇహమందు పరమందు కూడా తరగని ఆస్తి అయిన యేసయ్యను ఇచ్చావని. ఆత్మీయ జీవితంలో పడిపోతుంటే మమ్మల్ని బలపరిచి నిలబెట్టావు. నువ్వు కేవలం భౌతికంగా మాత్రమే అమ్మవు కాదు, మమ్మల్ని ఆత్మీయంగా ఆత్మీయంగా నడిపించిన మా ఆత్మీయ తల్లివి కూడా. కొందరిలా స్టేజీల మీద నిలవబడి ప్రసంగాలు చేయకపోయినా నీ జీవితం ద్వారానే క్రీస్తును ప్రకటిస్తూ అనేక ఆత్మలను ప్రభువు కొరకు సంపాదించగలిగావు. ఈరోజు మా బ్రతుకులు పది మందికి దీవెనకరంగా ఉన్నాయంటే మొదట దేవుని కృప, తర్వాత నువ్వు మాకు నేర్పిన భక్తి, నువ్వు చేసిన ప్రార్థనలు అమ్మా. మా నిజంగా చెప్తున్నాను, నువ్వు మాకు అమ్మలా కనిపించలేదు, ఒక దైవజనురాలిలా కనిపిస్తావు. దేవుని నమ్ముకున్న ఒక స్త్రీ ఎలా ఉండాలి అని ఎవరైనా అడిగితే నేను మాత్రం నిన్నే చూపిస్తాను. నిజంగా నీలాంటి అమ్మను దేవుడు మాకిచ్చినందుకు నా హృదయం ప్రతిరోజు ఆనందంతో గంతులు వేస్తుంది. నువ్వు ఇంత ఆత్మీయురాలుగా ఉండి కూడా నేను నా బిడ్డలకు సరి అయిన మాదిరిగానే ఉన్నానా, దేవుని చిత్తాన్ని చేస్తున్నానా అని ప్రతి విషయంలో నిన్ను నువ్వు పరిశీలించుకొని సరిచేసుకుంటావు చూడు. అది నాకు చాలా నచ్చుతుంది. ఇది నాకెలా తెలుసు అని అనుకుంటున్నావు కదా, నేను నిన్ను అన్ని విషయాలలో గమనిస్తూనే ఉంటాను అమ్మా. ఎందుకంటే నీలోని లోపాలను చూపించడానికి కాదు, నీలాగా నేను కూడా బ్రతకడానికి. ఈరోజు లోకంలో ఉన్న పిల్లల్ని చూస్తుంటే వారికి కూడా మా అమ్మలాంటి అమ్మ ఉంటే బాగుండు కదా అని అనిపిస్తుంది. అలాగే నా కుటుంబాన్ని కట్టుకున్నాను ఇక చాలులే అని అనుకోకుండా అనేకులకు క్రీస్తును పరిచయం చేస్తూ క్రీస్తు ప్రేమను క్రియలలో చూపుతున్న నీ జీవితం ఎందరో అమ్మలకు మాదిరి. నిన్ను బట్టి సమస్త మహిమ మన దేవునికే చెల్లునుగాక. ఆమేన్. ఇట్లు నీ ప్రియమైన కన్నబిడ్డ. ఇది చదువుతున్న నా ప్రియమైన అక్క చెల్లి, నీ పిల్లలు నీ గురించి ఇలా సాక్ష్యం ఇవ్వగలరా? దావీదు తల్లి గురించి బైబిల్లో ఎక్కడా చెప్పబడలేదు. ఆమె ప్రవక్తిని కూడా కాదు. కానీ దావీదు నీ సేవకురాలి కుమారుణ్ణి అని కీర్తనలు ఎనభై ఆరు పదహారో వచనంలో, కీర్తనలు నూట పదహారు పదహారో వచనంలో అంటాడు. అలాగే హన్నా కూడా షిలోహులోని దేవుని మందిరంలో ప్రార్థిస్తూ నీ సేవకురాలినైన నన్ను అని అంటుంది. అదేంటి, హన్నా దేవుని సేవ చేసినట్లు బైబిల్లో ఎక్కడా లేదు కదా, మరి హన్నా దేవుని సేవకురాలు ఎలా అవుతుంది అంటే, వాళ్ళు ప్రవచింపకపోయినా వారి భక్తి జీవితాన్ని బట్టి, ప్రవర్తనను బట్టి, దేవుని యందు వారికి ఉన్న విశ్వాసాన్ని బట్టి వారు దేవుని సేవకురాళ్లుగా పిలువబడ్డారు. అపోస్తలుడైన పౌలు శిష్యుడిగా పిలువబడిన తిమోతి అవ్వయైన లోయిలో ఉన్న దేవుని యందలి విశ్వాసము తన కుమార్తె అయిన యూనికేను దైవికమైన భక్తిలోనికి నడిపించింది. యూనికేలో ఉన్న విశ్వాసము తిమోతిని ప్రభావితము చేయడం అనేది మనం లేఖనంలో చూస్తాము. రెండు తిమోతి ఒకటి ఐదులోను అపోస్తుల కార్యం పదహారు ఒకటిలోను మనం చూడగలం. వారి భక్తి వారి పిల్లల మీద ప్రభావం చూపించింది. తల్లిని బట్టి దావీదు దేవుని మీద ఆధారపడడం నేర్చుకున్నాడు. యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడి దావీదు కుమారుడైన యేసు అని అనిపించుకునే అంత స్థానాన్ని సంపాదించుకున్నాడు. అలాగే సమూయేలు చిన్న వయసు నుండి దేవుని సన్నిధిలో ఎదిగి రాజులనే శాసించే ప్రవక్త అయ్యాడు. అంతేగాక ఆత్మీయ జీవితంలో మొదట పిల్లవానిగా ఉన్న తిమోతి క్రమేణా ఎదిగి పౌలుతో జతపనివాడు అయ్యాడు. అంటే అపోస్తుల స్థాయిని చేరి అంతటి సేవను చేశాడు. ఓ తల్లి, ఏదో కొద్దిపాటి కష్టం రాగానే అవిశ్వాసిగా మాట్లాడవద్దు. ఏ కష్టం రాకూడదు అని ప్రార్థించకు. ఏ కష్టం వచ్చినా తట్టుకునే శక్తిని ఇవ్వమని ప్రార్థించు. కష్టాల వెనుక ఉన్న దేవుని ఉద్దేశమేమిటో గుర్తించు. నీ ముఖములో చిరునవ్వును పోనివ్వకు. నువ్వు ఎదుర్కొంటున్న ఈ శ్రమానుభవం ద్వారా నీకే కాదు, నీ పిల్లలకు కూడా సరిపోయినంత దీవెన దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. ఈరోజు నువ్వు పడుతున్న ఈ శ్రమానుభవం నీ పిల్లలకు మంచి పాఠం అని మర్చిపోవద్దు. ఏ కష్టం లేకుండా నువ్వు నీ పిల్లలు సంతోషంగా ఉంటే వారు భ్రష్టులయ్యే అవకాశము ఉంది. నువ్వు పడుతున్న కష్టాలు నీ పిల్లలు చూచినప్పుడు వారికి విలువలు తెలుస్తాయి. వినయాన్ని నేర్చుకుంటారు, దీనత్వాన్ని నేర్చుకుంటారు. శ్రమలు పిల్లల్లో మంచి వ్యక్తిత్వాన్ని తీసుకుని వస్తాయి. చాలామంది తల్లిదండ్రులు వారి కష్టాలు వారి పిల్లలకు తెలియకూడదు అని అనుకుంటారు. అది చాలా తప్పు. తల్లుల ప్రభావము పిల్లల మీద పడుతుంది అనేది సత్యం. క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వస్తున్న నువ్వు నీ పిల్లలకి ఏమి నేర్పిస్తున్నావు? ఎలాంటి మాదిరిని ఇస్తున్నావు? నీ పిల్లలకి సహాయము చేయడం నేర్పిస్తున్నావా? బీదల పట్ల కనికరాన్ని నేర్పిస్తున్నావా? దేవుని ప్రేమ వారిలో నింపుతున్నావా? లేక బంధువుల మీద ద్వేషాన్ని నింపుతున్నావా? ఆ పసి హృదయాలను వేటితో నింపుతున్నావు తల్లి? నీ పిల్లలు నిన్ను మా అమ్మ అందరిలాగా కాదు, ఆమె దేవుని సేవకురాలు అని నీ గురించి చెప్పగలరా?
అందరిలో నువ్వు ఒక దానివిగా అయిపోతే ఎలా తల్లి? లోకంలో ఉన్న తల్లులకు నీకు వ్యత్యాసం లేకపోతే ఎలా? మందిరానికి వచ్చి వెళ్తే సరిపోదు, దేవుడు ఏమి చెబుతున్నాడు అన్నది కూడా విని అలాగు చేయాలి. నువ్వు భక్తి పరురాలువైతే నీ పిల్లలు కూడా భక్తి పరులు అవుతారు అనే విషయాన్ని మర్చిపోవద్దు. నేను భక్తిగానే ఉన్నాను, కానీ ఇంకా నా పిల్లలు దేవుని యందు విశ్వాసం ఉంచలేదు అని ఎవరైనా అంటారేమో. సరే, నువ్వు భక్తిగానే ఉన్నావు, అయినా నీ పిల్లలు మారలేదంటే దేవుడు వారిని శ్రమానుభవానికి అప్పగించి తగిన సమయములో వారిని మారుస్తాడు అని మర్చిపోకు. నీ కుటుంబాన్నే కట్టుకోలేకపోతే ఇక దేవుని కోసం ఆత్మలను ఎలా సంపాదించగలవు? దేవుడు నిన్ను ఎంతో ఇష్టంగా సృష్టించుకున్నాడు. మరి ఆయనకి ఇష్టంగా బ్రతకకపోతే ఇక నీ జీవితానికి అర్థమేముంటుంది చెప్పు? కనీసం ఇప్పటికైనా దేవుని మాటని విని నీ కుటుంబాన్ని కట్టుకొని నీ ఇంట బయట మంచి సాక్ష్యాన్ని సంపాదించుకో. దేవుని పని చేయడం అంటే మైకులు పట్టుకొని ప్రసంగాలు చేయడమే కాదు, క్రీస్తు ప్రేమను క్రియలలో చూపిస్తూ నీ బ్రతుకు ద్వారా కూడా దేవుని కొరకు ఆత్మలను సంపాదించవచ్చు. రేపటి రోజున మా అమ్మే మాకు ఇన్స్పిరేషన్ అంటే మాదిరి అని నీ పిల్లలు చెప్పగలగాలి. స్త్రీ అంటే ఇలా ఉండాలి అని అన్య సమాజం నీ గురించి సాక్ష్యం ఇవ్వగలగాలి. సరేనా? కృప కలుగునుగాక. ఆమేన్.